ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈరోజు నీతో స్వయంగా మాట్లాడడానికి నీ సాయినే వచ్చాను. ఏమి నన్ను ఒక్కసారి తాకి ఒక్కసారి నీ పాపాలన్నీ కడుక్కో, ఒక్కసారి వచ్చిన ఈ అదృష్టాన్ని వెంటనే దక్కించుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు సాయినాథుడు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే పూర్తి సందేశం వింటారో అప్పుడేనండి పూర్తి ఆంతర్యం మనకు అర్థమవుతుంది. దానికంటే ముందుగా చాలామంది నిజంగా అక్క ఈ సందేశాల ద్వారా మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్న సమయంలో మాకు ఎంతగానో ఈ సందేశాలు ఊరట కలిగిస్తూ ఉన్నాయి. అంటే మేము ఈ సమస్య నుంచి బయటపడగలమా? అసలు మేము జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి ఎంతవరకు బయటగలము అన్నటువంటి సమయంలో సాయినాథుని సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అయ్యాయి. మేము ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ అందరి గురించి ప్రార్థనలు అయితే పెడతాను. మీరు మీ హ్యాపీనెస్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీరు వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఆ సందేశాలు మిమ్మల్ని ఖచ్చితంగా మీ జీవితాల్లో కొత్త వెలుగును చూపిస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. మరి ఈరోజు సాయినాథుడు చెప్తూ ఉన్నారు, స్వయంగా నేనే వచ్చానమ్మా, నీ పాపాలను నువ్వు కడిగేసుకో, నన్ను తాకిన మరుక్షణం నీ పాపాలన్నీ నీకు దూరం అయిపోతాయి. బిడ్డ, ఈరోజు గురువారం. నేను చెప్పిన సందేశంలోని అర్థాన్ని నమ్మకంతో కనెక్ట్ అవ్వు అని ఇక సాయినాథుడు చెప్తూ ఉన్నారు. బిడ్డ, ఒక్కసారి మనస్ఫూర్తిగా నువ్వు కళ్ళు మూసుకుని నువ్వు నీ సాయిని తాకు. తల్లి, నువ్వు ఎన్నో బాధలతో అల్లాడిపోతూ ఉన్నావు, ఎన్నో సమస్యలతో పరిష్కారం లేక కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. ఈ కష్టాలు, బాధలు, సమస్యలు పోయే మార్గమే లేదా అని చెప్పి ఆ మార్గం కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తూ ఉన్నావు.
ఇవన్నీ కూడా నాకు తెలుసమ్మా. అయితే నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాన్ని చెప్పడానికే స్వయంగా నీ సాయినే నీ ముందుకు వచ్చాను తల్లి. కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు స్వయంగా నీ సాయి నీతో ఏం చెప్తున్నానో జాగ్రత్తగా విను తల్లి. కాస్త ఓపిక పట్టు. ఇప్పటి వరకు ఏ మలుపు తిరగని నీ జీవితంలో ఇక నుంచి వెలుగు పరుగు మొదలెడుతుంది. గెలుపు అనే వెలుగు. నువ్వు చేయవలసిందంతా కూడా కేవలం నన్ను పూజించటం మాత్రమే. ఏముంది అని నెట్టివేయకుండా నీ బాబా చెప్పే సందేశాన్ని జాగ్రత్తగా విన్నావు అంటే, అర్థాన్ని నువ్వు తెలుసుకున్నావు అంటే, నీ నీ బాబా చేతుల్లో బూడిద తప్ప ఏమీ లేదు అని చెప్పి అనుకోవద్దమ్మా. కర్మఫలాన్ని దూరం చేసి కోరుకున్నది అనుగ్రహించేది ఈ బాబా అనే అని నమ్మకంతో నువ్వు అడిగినందుకు కోరిక కోరిన కోరికల్నే నెరవేర్చాను. నీ బాబా నీ కోరికను తీర్చకుండా ఉంటానా చెప్పు? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా నువ్వు అడిగింది నీ బాబా ఇచ్చే తీరుతాను తల్లి. నువ్వు జీవితంలో కొన్ని రకాలైనటువంటి మార్పులను చేసుకుంటే చాలు, నీ జీవితం ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటుంది. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నింటినీ కూడా తీసి కొంచెంసేపు పక్కన పడేసి, పక్కన పెట్టడం కాదమ్మా, నీ సాయికి అప్పగించేసేసి మంచైనా చెడైనా ఏదైనా సరే ప్రతిఫలం వస్తుందో నీ సాయి మీద భారాన్ని వదిలేసి, బిడ్డ నేను చెప్తున్నాను కదా, నీ బాబా ఇప్పుడు నీ మనసులో ఉన్న నీ కళ్ళు మూసుకుని నీ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావో ఆ సమస్య నీ నుంచి దూరం అయ్యేలా చేస్తాను. కనుక నీ సాయి మీద నమ్మకంతో భారమంతా కూడా నీ బాబా మీద వదిలేసి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలుపెట్టు. మరి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలు పెట్టడానికి నీకు ఇప్పుడు నేను తొమ్మిది సూత్రాలను చెప్పనా? ఈ తొమ్మిది సూత్రాలను నీ జీవితంలో కుదిరితే ఈ రోజు నుంచే, గురువారం నుంచే మొదలు పెట్టుకో. కానీ అవలంబించటం మొదలు పెడితే అప్పుడు బాబా నిజంగానే నువ్వు చెప్పినట్లే జరిగింది నా జీవితం. ఈ తొమ్మిది సూత్రాలు పాటించకముందు ఎంతో కష్టతరంగా ఉండేది, కానీ ఇప్పుడు నా జీవితం ఆనందకరంగా మారిపోయింది బాబా అని చెప్పి నా దగ్గరకు వచ్చి నీ యొక్క సమాధానాన్ని చెబితే అయితే అదేంటో చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ తల్లి. ఎప్పుడైనా సరే కానీ నీ యొక్క వయసు కానీ అంటే మరియు నీ యొక్క ఆదాయాన్ని కానీ నీ సొంత వాళ్ళకైనా సరే కానీ నీ స్నేహితులకైనా కానీ నీ సొంత అన్నదమ్ములకైనా సరే కానీ నీకు వచ్చే ఆదాయం ఎప్పుడూ కూడా చెప్పవద్దు. గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? నీకు ఆదాయం ఎక్కువ వస్తుంది అని చెబితే వాళ్ళకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు వెంటనే నువ్వు గుర్తుకు వస్తావు. ఆ సమయంలో నిజంగా నీ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు శత్రువుగా మారిపోతావు. కనుక ఏదో నేను చేస్తున్నందుకు కొంత వస్తుంది అని చెప్పి మాట దాటేయాలి తప్పితే నాకు ఇంత వస్తుంది, నాకు అంత వస్తుంది అని చెప్పి ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పవద్దు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా సరే కానీ నిలబడి పాలు తాగాలి కానీ మందులు మరియు నీళ్లు కూర్చుని తాగాలి. అర్థమైందా? ఎప్పుడైనా కానీ నీ యొక్క పొగడ్తలను మరిచిపో. ఎవరైనా కానీ నిన్ను నువ్వు అలా ఉంటావు, ఇలా ఉంటావు, నువ్వు ఈ పని చేస్తావు, ఆ పని భలే చేస్తావు అని చెప్పి నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలను మరచిపో. కానీ ఇతరుల ఆదాయాన్ని మాత్రం మరచిపోవద్దు. ఎందుకో తెలుసా? వారికంటే ఒక్క రూపాయి అయినా కానీ నేను ఎక్కువ సంపాదించేయాలి అనే విషయాన్ని తప్పకుండా నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ జీవితంలో ఒక అడుగు ముందు ఉండాలి అంటే ఎదుటివారిది నువ్వు చెప్పేది అంటే ఎదుటివారు నీకు ఏదైతే చెబుతూ ఉన్నారో అది చెప్పేది ముందు నువ్వు విను. విన్న తరువాత మాట్లాడు. ఎక్కువగా గమనించు. ఎక్కువగా గమనించి తక్కువగా మాట్లాడడం నేర్చుకో. దానివల్ల నీ జీవితం చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఎప్పుడూ కూడా నీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉండు. ఎందుకో తెలుసా? నువ్వు ఏది సాధించాలి అన్నా కానీ, ఏది గెలవాలి అన్నా సరే కానీ, ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినా సంతోషకరమైన జీవితాన్ని నువ్వు సాధించుకోవాలి అన్నా కూడా నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇవన్నీ నువ్వు దక్కించుకోగలిగేది బిడ్డ. ఎప్పుడూ కూడా నేర్చుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకో తెలుసా? ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి మనిషి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. అందరికీ కూడా అన్నీ తెలుసు అని చెప్పి నాకు ఈ లోకంలో తెలియందంటూ ఏదీ లేదు అని చెప్పి నువ్వు అనుకోకూడదు. కనుక ఎప్పటికప్పుడు నీకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నాన్ని చెయ్యి. తల్లి, ఎప్పుడూ కూడా ఈగో అంటే అహంకారంగా ఉండడం, బాధించటం, కోపంగా ఉండడం, ఈ మూడింటి అవలక్షణాలను కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎక్కువగా కోప్పడడం వల్ల మనుషులు నీ నుంచి దూరమైపోతారు, నీకు శత్రువులుగా మారిపోతారు. అతిగా వాదించడం వల్ల నీకున్న విలువ తగ్గిపోతుంది. నువ్వు అహంకారం చూపించడం వల్ల రేపు నీకు ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ అహంకారాన్ని చూసి ఎవ్వరూ వచ్చి నిన్ను ఆదుకోరు. అర్థమైంది కదూ? ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలి. అదేంటి బాబా, సమస్యలు వస్తే, బాధలు వస్తే ఎవరైనా నవ్వుతారా అంటే, నువ్వు నవ్వకపోవడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నువ్వు చింతిస్తూ కూర్చోవడం వల్ల నీ సమస్యలు పోతాయి అని చెప్పి నీకు తెలిస్తే అలాగే కూర్చో అమ్మా, నాకు ఏమీ అభ్యంతరం లేదు. కానీ అది జరగదు కదా. కొన్ని కర్మ ఫలితాలు అనేవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కనుక ఎప్పుడు కూడా నువ్వు నవ్వుతూనే ఉండు, తక్కువగా బాధపడుతూ ఉండు. అప్పుడు నీ మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి ఎప్పుడైనా సరే. కానీ ఫ్యామిలీ తరువాతే ఏదైనా కానీ, అంటే నీ యొక్క కుటుంబం తరువాతే ఏదైనా కానీ అని చెప్పి నువ్వు తెలుసుకో. ఎందుకో తెలుసా? నీకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా నిన్ను వెన్నంటే ఉండి నీకు తోడుగా అండగా నిలబడేది కేవలం నీ కుటుంబం మాత్రమే. ఎవరో పరాయి వాళ్ళ కోసం, ఎవరో పరాయి వాళ్ళు ఏదో నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మీద ఏదేదో చెప్పారు అని చెప్పి కుటుంబాన్ని, జీవితాన్ని అతలాకుతలం చేసుకోవద్దు. కనుక నీ యొక్క కుటుంబం అంటే నీకు ఒక గుండెకాయ లాంటిది. నీ గుండె ఎంత ప్రధానమైనదో నీ కుటుంబం కూడా అంత మంచిగా చూసుకోవాలి. నీ గుండె నువ్వు ఎంత ఇదిగా చూసుకుంటావో నీ కుటుంబాన్ని కూడా అంతే ఇదిగా చూసుకోవాలి. ఎందుకో తెలుసా? నువ్వు బయటకు వెళ్ళి ఏదైనా పని చేసి ప్రశాంతంగా ఒక రూపాయి సాధించాలి, సంపాదించి అని చెప్పి నువ్వు అని నీకు అనిపిస్తే, నువ్వు ఇంట్లో కుటుంబం అనేది బాగా ఉంటేనే కదా నీ మనసు ఆనందంగా ఉంటుంది. కనుకనే ఎప్పుడైనా కానీ నీ కుటుంబం తరువాతనే ఏ వ్యక్తులైనా సరే, ఏ పనులైనా కానీ ఈ ఒక్క విషయం తెలుసుకో. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటే కొంతమంది ఉంటారు, ఇంట్లోనేమో అందరినీ ఏడిపిస్తూ ఉంటారు, ఏదో ఒకటి అరుస్తూ తిడుతూ వాళ్ళ యొక్క పెత్తనాన్ని చలాయిస్తూ ఉంటారు. బయటకు వెళ్ళిన తర్వాత అందరినీ మెప్పించాలి అని చెప్పి, అందరినీ పొగడ్తలు పొందాలి అని చెప్పి నలుగురిలో చాలా మంచిగా నటిస్తూ ఉంటారు.
కానీ ఇంట్లో మాత్రం ఏడిపిస్తూ ఉంటారు. కనుక ఇది ఎప్పుడూ కూడా సరైన పద్ధతి కాదు. ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే ఆ ఇంటికి దరిద్రం పడుతుంది. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో వాళ్ళను గౌరవం ఇచ్చుకుని ఇంట్లో వాళ్ళకి మనం ముందుగా వాళ్ళకే ఇంపార్టెంట్ అనేది ఇచ్చుకోవాలి. మన ఎప్పుడైనా కానీ ఇంట్లో వాళ్లకు సంతోషంగా ఉంచుకోవాలి. నువ్వు ఏదైనా కష్టపడి వచ్చినప్పుడు గడప అవతలే ఆ విషయాలన్నీ వదిలిపెట్టి వచ్చేయాలి. గడప లోపలికి వచ్చేటప్పుడు మాత్రం నువ్వు సంతోషంగా లోపలికి అడుగు పెట్టాలి. అప్పుడు నీతో పాటు అందరూ నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండేలాగా చూసుకునే పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. అదేవిధంగా ఆడవారికి కూడా భర్తను సంతోషంగా చూసుకునే యొక్క పూర్తి బాధ్యత అనేది ఉంటుంది. కనుకనే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మగవారితో గొడవలు పెట్టుకోవడం, అప్పుల గురించి చెప్పడం, డబ్బు గురించి మాట్లాడడం, బంగారం గురించి మాట్లాడడం, బట్టల గురించి మాట్లాడడం ఇటువంటివి ఏవీ కూడా చేయకూడదు. ఎప్పుడైనా సరే కానీ ఎప్పుడు పోతాయో తెలియని ప్రాణ మనవి. కనుక జీవితాన్ని ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించడానికి ఈ కొన్ని సూత్రాలు పాటించు. ఇక నీ యొక్క బాధలు, బరువులు, ఆటంకాలు, కష్టాలు, నష్టాలు, కోరికలు ఇవన్నీ కూడా తీర్చుకోవడం కోసం ఆ సాయిని తాకావు కదా, అంతా కూడా నేనే చూసుకుంటాను బిడ్డ. నీకు అర్థమైంది కదూ, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నానమ్మా. ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అనుకుంటున్నటువంటి సందేశం అయితే ఇదేనండి. మరి ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందనే చెప్పి అనుకుంటున్నాను. సందేశంలో ఉన్న ఆంతర్యాన్ని మనం పూర్తిగా గ్రహించాము అని చెప్పి కూడా అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఎందుకో తెలుసా, చాలామంది ఒక మూడు వేల మంది వీడియోని చూస్తూ ఉన్నారనుకోండి, మూడు వందల లైకులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సాయినాథుడు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తు బాగుండాలి అని ఉద్దేశంతోనే కదండి, తండ్రి స్థానంలో ఉండే కదండి మనకు చెబుతూ ఉన్నారు. కనుక సాయినాథునికి మంచిగా మనం విలువను, గౌరవాన్ని ఒక లైక్ రూపంలో మాత్రమే మనం ఇవ్వగలం. కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారి మన saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకుంటూ మనందరము కూడా అష్టైశ్వర్యాల ఆయురారోగ్యాలతో ఉండాలి అని ఆ సాయినాథుని తరపున నేను కూడా మీ అందరినీ తరపున కూడా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని బాబావారి మన ఆశీస్సులు మనందరిపైన ఉంటాయి అని సర్వే జనా సుఖినో భవంతు.